Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచన భాగాన్ని చదువుకుందాం. కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ఎదుటి వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? నెహెమ్యాతో మాట్లాడుతున్నాడు. నెహెమ్యాతో మాట్లాడుతున్న వ్యక్తి ఒక రాజు. ఆ రాజుగారు ఈయనని ప్రతిదినం చూసేటువంటి వాడు, ప్రతిరోజు ఇద్దరు కలుసుకొని మాట్లాడుకునేటువంటి వారు. కానీ ఒక దినము రాజుగారు నెహెమ్యాతో మాట్లాడుతూ అడుగుతున్న మాట ఏమిటంటే, నీకేమైనా రోగం వచ్చిందా, లేక వ్యాధి వచ్చిందా, ఏమిటి నీకు అలా ఉన్నావనంటే, నాకేం రోగం రాలేదు, నాకేం వ్యాధి లేదు, నేను బాగానే ఉన్నాను. అయితే నీ హృదయములో ఉన్నటువంటి విచారమును బట్టి, నీ హృదయములో ఉన్న వేదనను బట్టి, నీ హృదయములో ఉన్న బాధను బట్టి నీ ముఖం వికారమైపోయింది. ప్రతిరోజు ఉన్నట్లుగా నీ ముఖం ఈరోజు లేదు. నీ ముఖములో కళ లేదు, నీ ముఖములో నవ్వు లేదు, నీ ముఖములో మహిమ లేదు, ప్రత్యక్షత లేదు. నీ ముఖం ప్రతిదినం ప్రకాశించి సంతోషించి ఆనందముగా ఉండేది. ప్రతిదినం ఉన్నట్లుగా ఈరోజు నువ్వు లేవు అని. ప్రియులారా, మనం నిద్ర నుంచి లేవగానే ఒకలాగా ఉంటాం, స్నానం చేసిన తర్వాత ఒకలాగా ఉంటాం, బయట తిరిగి వచ్చినప్పుడు ఒకలాగా ఉంటాం, ఎవరైనా మనల్ని తిట్టినప్పుడు ఒకలాగా ఉంటాం, ఏదైనా ఆలోచించినప్పుడు ఒకలాగా ఉంటాం. మన ముఖం అనేది మనం ఉన్న స్థితిని బట్టి ముఖ రూపమంతా మారిపోతూ ఉంది. నెహెమ్యాలో ఉన్న వేదన, నెహెమ్యాలో ఉన్న బాధ, నెహెమ్యాలో ఉన్న చింత, నెహెమ్యాలో ఉన్న దుఃఖము ఏం చేసిందంటే అతనిని ఆ ముఖ రూపమంతటిని మార్చివేసిందట. ముఖ రూపమంతా మారిపోయిందట. ఇలాంటి వేదనలు, బాధలు హృదయంలో ఒక్కొక్కరికి ఒకలాగుంటాయి, ఒక్కొక్కరికి ఒక విధంగా ఉంటాయి. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే లూకా సువార్త 8వ అధ్యాయము 14వ వచన భాగాన్ని చదువుకుందాం. ముండ్ల పొదలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు.
ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడిన వారు అని వాక్యం సెలవిస్తుంది. విచారములు, ఏం విచారములు? ఈ జీవన సంబంధమైన విచారములు. ఏం తినాలా, ఎలాగ బ్రతకాలా, ఎలాగ జీవించాలా, రేపు ఎలాగా, తర్వాత దినం ఎలాగా, ఈ సంవత్సరం ఎలాగా, రాబోతున్న దినాలు ఎలాగా, ఎలా సంపాదించాలా, ఎలా కూడగట్టుకోవాలని విచారములతో కృంగిపోయేవారు ఉన్నారట. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ప్రియులారా, అందరికీ తెలిసినటువంటి విషయమే. లూకా సువార్త 10వ అధ్యాయంలో చక్కగా వ్రాయబడిన మాట 40, 41 వచనాల్లో వ్రాయబడిన మాట ఏమిటంటే, మార్త అనేటువంటి ఆ సహోదరి ఏం చేసిందట? విస్తారమైన పనులు పెట్టుకొని విచారము కలిగి ఉన్నదట. చాలామంది కూడా విచారములు కలిగి ఉంటారు. వ్యర్థమైన పనులు పెట్టుకొని, వ్యర్థమైన తిరుగులు తిరుగుతూ, వ్యర్థమైన ఆలోచనలు చేస్తూ, వ్యర్థమైన పనులలో మునిగిపోయి విచారపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన అనేకమైన మహిమలు అక్కడ కనపరుస్తున్నాడు, అద్భుతమైన మర్మాలు తెలియజేస్తున్నాడు, చక్కటి బోధ ఆయన బోధిస్తూ ఉన్నాడు. అవన్నీ పక్కన పెట్టి ఏం చేస్తున్నామే? ఐహిక విచారములు, జీవన సంబంధమైన విచారములు, ఈ లోక సంబంధమైన పనులు, ఆ పనుల విచారం ఎక్కువైపోయిందట. మనిషి జీవితంలో విచారములు ఎక్కువైపోయినప్పుడు, చింతలు ఎక్కువైపోయినప్పుడు, బాధలు ఎక్కువైపోయినప్పుడు, సమస్యలు ఎక్కువైపోయినప్పుడు, లేనిపోనివన్నీ తలుచుకొని రోధిస్తూ, వేధిస్తూ, ఆలోచిస్తూ, చింతిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, అనేకమైన రోగాలు వస్తున్నాయి, అనేకమైన వ్యాధులు మనుషులకు వస్తూ ఉన్నాయి, అనేకమైనటువంటి ఇబ్బందులు మనుషులు పడడానికి గల కారణం ఏంటంటే, మనిషి జీవితంలో అనేకమైన విచారములు, ఆలోచనలు, అనేకమైనటువంటి చింతలు, వేదనలు మనిషి జీవితాన్ని నాశనము లేక పతనము చేస్తున్నాయని లేఖనాలు సెలవిస్తున్నాయి. హృదయం నిండా విచారములే, వేదనలే, బాధలే, పనులే. నువ్వు ఎలాగ ప్రశాంతంగా ప్రార్థన చేసుకోగలుగుతావు? ఎలాగ ప్రశాంతంగా బైబిల్ చదువుకోగలుగుతావు? ఎలాగ ప్రశాంతంగా ఒక దినమైన సన్నిధిలో గడపగలుగుతావు? ఎలాగ ప్రశాంతంగా ఒక దినమైన సన్నిధికి నువ్వు వెళ్ళగలుగుతావు? నీ హృదయం నిండా విచారములే, నీ హృదయం నిండా వేదనలే, నీ హృదయం నిండా గాయములే, నీ హృదయం నిండా ఆలోచనలే. ఇక ఆయనకి ఎక్కడి స్థానం ఉంది? చూడండి ప్రియులారా, ఈ విచారము, ఈ వేదన, ఈ బాధ, ఈ చింత నెహెమ్యాలో లేదు. నెహెమ్యాలో ఉన్న వేదన, నెహెమ్యాలో ఉన్న బాధ, నెహెమ్యాలో ఉన్న చింత, నెహెమ్యాలో ఉన్న ఆందోళన, నెహెమ్యాలో ఉన్న కలవరము, నెహెమ్యాలో ఉన్నటువంటి ఆ ముఖరూపం మారడానికి గల కారణాలు వేరుగా ఉన్నాయి. మనవి మన జీవితాలవి వేరుగా ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది.
చూడండి ప్రియులారా, ఎస్తేరును మనం గమనిస్తే లేక మొర్దెకైని మనం గమనిస్తే వారు కూడా విచారపడుతున్నారు, వేదన పడుతున్నారు, బాధపడుతున్నారు, బహు దుఃఖములో మునిగిపోయారు. దానికి గల కారణం ఏంటంటే వారి వంశం, వారి జాతి ఎలాగ రక్షించుకోవాలి, ఎలాగ కాపాడుకోవాలనేటువంటి వేదనలో, దుఃఖములో వాళ్ళు ఉన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఈనేటి ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదర సహోదరి, నీ విచారములు అనారోగ్యమా, ఆర్థిక ఇబ్బందులా, కుటుంబ సమస్యలా, లేక ఏ ఇబ్బందులు, ఏ వ్యాధులు, ఏ బాధలు, ఏ సమస్య, ఏ శోధనలు ఉన్నాయో వాటిలో నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన ఫలభరితమైనది కాదు, దాని ద్వారా నువ్వు జవాబు పొందలేవు. అవన్నీ నీ హృదయంలో నుంచి బయటికి పంపించేయి. నీ చింత యావత్తంతా ఆయన మీద వేసేయి. వాక్యం సెలవిస్తుంది, నేనేం చెప్పట్లేదు సొంతంగా. నీ బాధలు, నీ వేదనలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క కన్నీటి శోకములు ఏవైతే ఉన్నాయో ఆయన మీద మోపే వేసేయి. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. మీ హృదయం నుండి ఉన్న భారాన్ని తీసివేస్తే విశ్రాంతి దొరుకుతుంది. మీ చింత యావత్తు ఆయన మీద వేస్తే మీకు విశ్రాంతి దొరుకుతుంది. అవన్నీ లోపల పెట్టుకొని ప్రార్థన చేయలేము, అవన్నీ పెట్టుకొని లోపల భక్తిలో కొనసాగలేము. అసలు మన విచారములు, మన బాధలు, మన వేదనలు దేని కొరకు ఉన్నాయి? నెహెమ్యా దేని కొరకు ఆరాటపడుతున్నాడు? చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దేవుని యొక్క లేఖనం ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నది. లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచన భాగాన్ని చదువుకుందాం. లూకా 21:34. మీ హృదయములో ఒకవేళ తిండి వలన, మత్తు వలనను, ఐహిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి, జాగ్రత్తగా ఉండుడి. లూకా సువార్త 21:34లో చాలా స్పష్టంగా మనం చూడగలుగుతున్నాం. ఏమిటి ఆ విషయం అని అంటే లేఖనం సెలవిస్తుంది ప్రియులారా, తిండి వలనను, ఇంకా ఏమిటట, తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మీరు అజాగ్రత్తగా ఉన్నట్లయితే మీ మీదికి ఉరి వచ్చినట్లుగా ఒక దినం వస్తుంది. జాగ్రత్త, మీరు ప్రమాదములో ఉన్నారు. ఈ జీవన సంబంధమైన పోరాటాలలో చిక్కుకొనకూడనట్లుగా, వ్యర్థమైన పనుల్లో చిక్కుకొనకున్నట్లుగా, వ్యర్థమైనటువంటి సమయాన్ని గడపకూడనట్లుగా మెలకువగలిగి జీవించు. నెహెమ్యాలో ఏ వేదనలు ఉన్నాయి? నెహెమ్యాలో ఏ విచారం ఉన్నది? నెహెమ్యాలో ఏ బాధ ఉన్నది? నీ హృదయంలో ఏముంది? దేవుణ్ణి తీసివేయనని చెప్పాడా అంతగా నువ్వు పెట్టుకోవడానికి? అలా చెప్పలేదే. కనుక ప్రియులారా, వాటిని తీసివేద్దాం, వాటిని తొలగించి వేసుకుందాం. దేవుని యొక్క అపారమైన కృప ద్వారా మనం అద్భుతమైన సమాధానం పొందుకుందాం. దేవుడు తీసేస్తానంటున్నాడు. చూడండి ప్రియులారా, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము 12వ అధ్యాయము 25వ వచన భాగాన్ని చదువుకుందాం. ఒకని హృదయములోని విచారములు దాన్ని కృంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. సంతోషపెట్టును. ఒకని హృదయములోని విచారములు వాని కృంగివేయును, వాని కృంగదీయును. నీలో లేక నాలో లేక మనలో ఏవైనా విచారములు, ఆలోచనలు, చింతలు, బాధలు ఏవైనా మనలోనికి వచ్చాయో అవి ఏం చేస్తాయి? మనల్ని కృంగదీస్తాయి, మనల్ని దిగజార్చి వేస్తాయి, బలహీనం చేసేస్తాయి. మనం కృంగిపోయినప్పుడు, బలహీనలమైపోయినప్పుడు, దిగజారిపోయినప్పుడు మనం బలవంతులుగా ఉండలేము, మనం జయ జీవితాన్ని జీవించాలి. కనుక ప్రియమైనటువంటి వారులారా, మనం కృంగిపోకూడదు, దిగులు పడకూడదు. వాక్యం సెలవిస్తుంది చూడండి, ఎంత చక్కగా లేఖనం సెలవిస్తున్నది. దయగల మాట దాన్ని సంతోషపెట్టును. దయగల మాట నీ జీవితాన్ని ప్రభావితం చేసే మాట లోకంలో ఎక్కడ దొరకదు. దేవుని మాటలు వింటే దొరుకుతాయి. హృదయము నిండా విచారములతో నిండిపోయాయి. ఆ పరమాత్మనికి ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ఆ పరమాత్మనికి మొరపెడుతున్నాడు. అద్భుతమైన జవాబిచ్చినప్పుడు ఆనందభరితులైపోయాడు నెహెమ్యా. సంతోషంతో గంతులు వేస్తూ ఆనందంతో తిరిగి తన దేశానికి బయలుదేరినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తాం. 31వ అధ్యాయము కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 9వ వచనం. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. ఒకవేళ ఈ విచారములన్నీ మనలోనే ఉన్నాయి అని అనుకో, వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఈ విచారం వలన మనం కృంగిపోతాం, కృషించిపోతాం, బలహీనలమవుతాం, రోగాల పాలవుతాం, రకరకాలుగా ఇబ్బందులలో మనం పడిపోతామని వాక్యం సెలవిస్తున్నది, వాక్యం తెలియజేస్తున్నది. 94వ అధ్యాయము కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. 19వ వచనం, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచు ఉన్నది. దేవుడిచ్చే ఆదరణ, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్కులు, దేవుని యొక్క స్వరము, దేవుడిచ్చే జవాబు నీకు ఆదరణ కలగజేస్తూ ఉన్నది. కనుక ప్రియమైనటువంటి వారులారా, నీ హృదయములో ఏ విచారములైతే ఉన్నాయో, ఏ బాధలు వేదనలైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టేసి మనసారా ప్రార్థన చేయి. నెహెమ్యాను బలపరిచిన దేవుడు, నెహెమ్యాకు తోడుగా ఉన్న దేవుడు, నెహెమ్యాకు ఆదరణిచ్చిన దేవుడు, నెహెమ్యాకు జవాబిచ్చిన దేవుడు, నెహెమ్యాను తలగా నిలబెట్టిన దేవుడు అన్ని విషయాల్లో అన్ని విధాలుగా నిన్ను నిలబెడతాడు. అట్టి కృపాత్రియేక దేవుడు మనకిచ్చునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా హృదయం నిండా వేదనలు ఉన్నాయి ప్రభువా, వాటన్నిటిని తీసివేసి మా హృదయంలో నీ ఆదరణ, నీ ప్రేమ, నువ్విచ్చే జవాబుతో మా హృదయం నిండి సంతోషించినట్లుగా సహాయం, నీ కృపను అందించమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.